స్వామి, స్వామి, మీకు నా యొక్క వందనములు. నేను ఒక కార్యమునకై మీ చెంతకు వచ్చితిని. అట్టి కార్యమును నిజమో అవునో కాదో నాతో విన్నయపకమును తెలుపుము.
ఆనంద వినుము తెలిపేదా. జాగ్రత్తగాను ఆనంద వినుము తెలిపేదా. జాగ్రత్తగాను ఆనంద వినుము తెలిపేదా. వచ్చిన కార్యము దాచకుండగా చెప్పు. వచ్చిన కార్యము దాచకుండగా తెలుపు. ఎట్టి కార్యమున తెలిపేదా వినుము. సుఖానందుడా, నీవు నా దగ్గరికి వచ్చిన ఏ విషయమైనా దాచకుండా తెలుపుము. నేను పూర్తిగా నీకు వివరించెదాకా.
మొత్తము తెలిపెదను గాక. లగ్నము గావించుటకు నేను తమ సన్నిధికి వచ్చితి. లగ్నము గావించుటకు నేను. తమ సన్నిధికి వచ్చిన లగ్నము గావించుటకు నేను. నా కుమార్తె నర్మదాకు లగ్నము జాతకము చూడు. నా కుమార్తె నర్మదకు గల జాతకము చూడవయ్యా.
రేపు ఎల్లుండి 2 రోజులు ఉంటుందా అండి? రేపు ఎల్లుండి 2 రోజులా అండి? ఎన్ని గంటలకు వస్తుంది?
నీవు చెప్పిన విధముగానే ఆదరించి వాడనయ్యా.
పోదా, రేపు పోతే మొత్తం ఉంటుందా రేపు? అయిపోయారు అందరూ, 10 మంది, 15 మంది ఉన్నారు లేచి. అందరు నిద్ర పోయిర్రు.